Audio Jungle.
ఇప్పుడు ఒకవేళ ఇట్లుంటే దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలి?
ఏ సార్, మాయిశ్చరా ఆరబెట్టుకొని రావాలి సార్ వాళ్ళు.
మాయిశ్చర్ ఇక్కడికి వచ్చింది
ఇక్కడికి వచ్చినాకైతే మేము తీసుకోం. ట్వెల్వ్ ఎబో ఉంటే తీసుకోం.
కరెక్ట్ బ్రదర్, వాళ్ళు తెలిసి తెలియక తీసుకొచ్చి ఇక్కడ వేసి ఫోర్టీన్ వచ్చింది. అది ఏం చేయాలి వాళ్ళు?
మేమైతే దాన్ని మరి వాళ్ళు ఇదే ఆరబెట్టుకొని రావాలి.
అది వడ్లకట్ల వడ్ల మాయిశ్చర్ సపోజ్
అదే సార్, ఇంక వాళ్ళు ముందుగానే.
అని రైతుల మీద పడేయడం కాదు,
అది మీద సార్ల రూల్స్ ప్రకారం అయితే ట్వెల్వ్ ప్రకారం తీసుకోవాలి.
కరెక్టేనే, నీకు రూల్స్ ఉన్నాయి కరెక్టే.
అదే రూల్స్ ప్రకారం తీసుకోవాలి. పత్తిని ప- పత్తి దగ్గరకు పత్తిని ఆరబెట్టుడు కాదు సార్. పత్తిని చే- చెట్టు మీదనే ఒక ఈసారి వర్షాలు పడి ఎక్కువ మొచ్చలు వస్తుంది సార్, లేకుంటే చెట్టు మీద తేమ తక్కువ వస్తుంది.
కరెక్ట్,
ఎయిట్ నైన్ టెన్ వస్తుంది. వర్షాలు ఇప్పుడు దసరా దీపావళి తర్వాత వర్షాలు కూడా పడ్డాయి కదా సార్. దాని నుంచి తేమ పత్తి
ఏమో ఉన్నది వాళ్ళు తెలిసి తెలియక ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి సొల్యూషన్ ఏంటిది? మళ్ళీ తీసుకొని పోతే ఎక్కడ తీసుకుంటారు?
అదే సార్, మాకు ఫ్రీగా ఉంటే మాత్రం ఇక్కడ ఆరబెట్టించి మళ్ళీ అంటే లేకుంటే అయితే
ఉందా మనకేమన్నా అట్లా ఏమైనా ఇక్కడ ఆరబెట్టడానికి పరిస్థితి ఉందా? సరే, ఇక్కడికి వచ్చినాక వచ్చిన వల్ల
అంటే five ten percent maximum
తీసుకో. ఎక్కడ వేస్తున్నారు వాళ్ళు మాయిశ్చర్? ఎట్లా అది ఎక్కువ ఉన్నట్టు
ఎక్కువ మ్యాక్సిమం సార్, ఎక్కువ బయటకు పోతుంది సార్.
ఎక్కడ ఉండే?
private private వాళ్ళు
private
ఇక్కడ వేరే ప్రైవేట్ ఉన్నాయా?
ప్రైవేట్ కూడా మేము పర్చేస్
అచ్చా, ఇది గవర్నమెంట్, అది ప్రైవేట్.
ఎస్
ఇక్కడ అమ్మేసుకుంటారు వాళ్ళు. ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
అంటే వాళ్ళ రేటు వాళ్ళు చెప్తారు సార్, త్రీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
ఎంత అందాది? ఎంత మనది?
సార్.
ఎంత ఉంటుంది?
మనది సెవెన్ ఫోర్ ఉంది సార్, వాళ్ళది six nine six.
Seven thousand four hundred
Yes sir, వాళ్ళది సిక్స్ నైన్ సెవెన్ ఉంటుంది లో.
ఒక ఐదు వందలు నాలుగు వందలు తేడా అదంతా.